మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Big big breaking ఇది. ఎందుకంటే భద్రాచలం అంటే రాముల వారు కొలువైనటువంటి ప్రాంతం, చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున వెళ్తూ ఉంటారు. అట్లాంటి ప్రాంతంలో ఈ రోజు ఒక ఆరంతస్తుల భవనం కుప్పకూలిన పరిస్థితి. అట్లాగే ఆ భవనం కింద చాలా మంది చిక్కుకుపోయి ఉన్నారు. నిర్మాణంలో ఉన్నటువంటి ఈ భవనం పూర్తిగా ఒక్కసారిగా కుప్పకూలిపోవడం, అందులో ఇప్పటి వరకు మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఒక 7 కూలీలు స్పాట్ లో చనిపోయినటువంటి పరిస్థితి. అంటే ఆ బిల్డింగ్ కింద పూర్తిగా చనిపోయినటువంటి పరిస్థితి అన్నటువంటి ఇన్ఫర్మేషన్. అట్లాగే శిథిలాల కింద ఇంకా కూడా కూలీలు పనిచేస్తున్నారు. ఈ 6 అంతస్తుల బిల్డింగ్ ఎప్పుడైతే కుప్పకూలిపోయిందో చాలా మంది ఆ బిల్డింగ్ కోసం, ఆ కూలీ పని కోసం వచ్చిన వాళ్ళు చాలా మంది అందులో చిక్కుకున్నట్టు సమాచారం అయితే అందుతోంది. అయితే ఈ 6 అంతస్తుల భవనం అంటే కేవలం పిల్లర్స్ వేస్తూ అట్లా స్లాబ్స్ వేసుకుంటూ వెళ్ళిపోయారు. సో ఒక్కసారిగా 6 అంతస్తుల భవనం కూలడంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భయాందోళన చెందుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఎందుకంటే కేవలం అక్కడ G+2 మాత్రమే పర్మిషన్ ఉంది ఆ బిల్డింగ్ కి. అట్లాంటిది నిబంధనలకు విరుద్ధంగా ఇంకో 4 ఫ్లోర్లు ఎక్కువగా వేసినట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే స్పష్టంగా మనం చూడొచ్చు, ఈ అధికారులు ఐటీడీఏకి సంబంధించిన అధికారులు నిబంధనలకు విరుద్ధంగా మీరు కడుతున్నారు, ఈ బిల్డింగ్ ఇల్లీగల్, మీరు ఆపేసేయండి, మీరు తీసుకున్న పర్మిషన్ వచ్చేసి కేవలం G+2, కానీ మీరు కడుతుంది ఇంకా 4 అంతస్తులు ఎక్కువ కడుతున్నారు, ఇది నిబంధనలకు విరుద్ధంగా కడుతున్నారు అని ఐటీడీఏ అట్లాగే సామాజిక కార్యకర్త ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు వాళ్లకు నోటీసులు పంపించినా కూడా వాళ్ళు అధికారుల మీదకి బెదిరింపులకు దిగడం, ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో అధికారులకు బెదిరింపులు దిగడం, అట్లాగే నువ్వు పైసలు డిమాండ్ చేశావు మా దగ్గర అని ఉల్టా అధికారుల మీదనే కొంత కోపోద్రిక్తంగా మాట్లాడడం, వాళ్ళనే బెదిరించడం, వాళ్ళనే వీడియో తీయడం స్టార్ట్ చేసిన పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. యాక్చువల్లీ ఈ భద్రాచలంకి సంబంధించిన ఏరియా చాలా చిన్న ఏరియా. అక్కడ ఎక్కువ మట్టుకైతే కమర్షియల్ కాంప్లెక్స్లు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే దేవాలయానికి పెద్ద ఎత్తున భక్తులు చాలా ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి అది వ్యాపార సముదాయాలకు అట్లాగే కమర్షియల్ బిల్డింగ్స్ కి చాలా మంది అయితే ఎంత పర్మిషన్ అడిగినా కూడా అక్కడ ఎందుకు ఇవ్వట్లేదంటే నిబంధనలు ఒప్పుకోవట్లేదు, చాలా తక్కువ ప్లేస్ లో ఎక్కువ కట్టడానికి వీల్లేదు అన్నటువంటి మాట అధికారులు చెప్తున్నారు. కానీ అక్కడ ఇది చాలా కామన్ గా మారిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే భద్రాచలం అనేది చాలా చిన్న ప్లేస్ లో ఉంటుంది, కానీ భక్తులు చాలా పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. అట్లాగే శ్రీరామ నవమికి అయితే చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు కాబట్టి దానికి అనుగుణంగా ఎన్ని నిర్మాణాలు చేపట్టినా భక్తుల అవసరాలు తీరట్లేదు. అందుకని ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కి పర్మిషన్ ఇవ్వట్లేదు కాబట్టి నిబంధనలకు విరుద్ధంగా ఇట్లా చాలా మంది పర్మిషన్ ఏమో G+1 కో 2 కో తీసుకుంటారు, కానీ వాళ్ళు కట్టేది మాత్రం ఇంకో 3ో 4ో అంతస్తులు ఎక్కువగా కడుతున్నారు. అట్లాగే ఈ బిల్డింగ్ విషయానికి వస్తే నాణ్యతా ప్రమాణాలు ఎక్కడా పాటించకుండా చాలా తక్కువ ప్లేస్ లో, చిన్న ప్లేస్ లో G+2 వరకే పరిమితం అయ్యేటటువంటి ప్లేస్ లో ఈయన ఇప్పుడు ఇంకో 4 అంతస్తులు ఎక్కువ, అంటే పూర్తిగా 6 అంతస్తుల భవనాన్ని కట్టే ప్రయత్నం చేయడం, అట్లాగే ఈ పర్మిషన్స్ లేకపోవడం, అట్లాగే చాలా మంది నోటీసులు, అట్లాగే అధికారులు వచ్చి ఎన్నిసార్లు చెప్పినా మీకు పర్మిషన్ లేదు ఆపండి అన్నప్పుడు కొన్ని రోజులు ఆపడం, ఆ తర్వాత మళ్ళీ స్లోగా వర్క్ స్టార్ట్ చేయడం. అందుకని ఆ బిల్డింగ్ చాలా రోజుల నుంచి కూడా కన్స్ట్రక్షన్ అవుతూనే కనిపిస్తూ ఉంది. కానీ ఈ రోజు ఏం జరిగిందో తెలియదు, కానీ నిబంధనలకు విరుద్ధంగా ఆయన స్లాబ్స్ కావచ్చు, మీరు చూడండి ఆ పిల్లర్స్ కూడా ఆ బిల్డింగ్ కి కెపాసిటీకి చాలా తక్కువగా ఆ పిల్లర్స్ ని మనం చూడొచ్చు. సో ఆ పిల్లర్స్ ని ఆ వెయిట్ ఆపలేకపోయింది కాబట్టే, తక్కువ ప్లేస్ లో ఉంది కాబట్టే, నిబంధనలు ఒప్పుకోవట్లేదు, నిబంధనలకు విరుద్ధంగా కడుతున్నారు కాబట్టే ఇప్పుడు ఆ బిల్డింగ్ కుప్పకూలిపోయిన పరిస్థితి. అధికారులు చెప్పినా ఇంకెవరు చెప్పినా కూడా పూర్తిగా ఆ బిల్డింగ్ ని కట్టే ప్రయత్నం చేయడం, ఇప్పుడు 6 నుంచి 7 ప్రాణాలు తీసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకా క్షతగాత్రులు కింద ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ఒక్కసారిగా ఒకటే చోట ఇట్లా కుప్పకూలిపోయింది, అంటే అటు ఇటు సైడ్ కి ఒరగలేదు. అండ్ పక్కనే మనకు కనిపిస్తోంది దేవాలయానికి సంబంధించిన స్ట్రక్చర్ మనకు కనిపిస్తోంది. అంటే దేవాలయానికి ఆనుకొని ఈ భవనం కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఆ దేవాలయానికి సంబంధించిన ఈవో ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఇట్లా కట్టకండి, ఇది తప్పు అనేటువంటి మాట చెప్పినా ఈవోను కూడా బెదిరించినట్టుగా ఇప్పుడు మనకున్నటువంటి సమాచారం. సో ఒక్కసారిగా ఈ భద్రాచలంలో నిబంధనలకు విరుద్ధంగా ఇట్లా సముదాయాలు వెలుస్తున్నాయి, ఆర్ కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టుకునే ప్రయత్నం జరుగుతోంది అన్నటువంటి మాట పెద్ద ఎత్తున వినిపించడమే కాదు, ఈ రోజు స్పష్టంగా కనిపించడంతో ఇప్పుడు అధికారులు ఏం చర్యలు చేపట్టబోతున్నారు? ఎందుకంటే ఇప్పుడు 7 కూలీలు చనిపోయారంటే మామూలు విషయం కాదు. ఆ కూలీలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది ఒకటి, వాళ్ళకి కంపెన్సేషన్ అసలు ఏమి ఇవ్వబోతున్నారు అనేది కూడా ఇంకోటి, క్షతగాత్రులు మరి ఇంకెంతమంది చిక్కుకుపోయి ఉన్నారు, ఇప్పుడు ఈ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎంతమంది కూలీలు పనిచేస్తున్నారు, ఆ ఓనర్ పరిస్థితి ఏంటి, ఆ ఓనర్ ఎక్కడైనా ఉన్నాడా లేకపోతే అబ్స్కాండ్ అయ్యాడా, ఇట్లా అన్ని విషయాల మీద దృష్టి సారించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా ఈ బిల్డింగ్ కుప్పకూలడంతో చాలా పెద్ద ఎత్తున శబ్దాలు కూడా వచ్చినట్టు చెప్తున్నారు. ఆ చుట్టుపక్కల ఇల్లు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా భయాందోళన పరిస్థితి పడ్డ పరిస్థితి అయితే కనిపిస్తోంది. అట్లాగే జేసీబీలు చేరుకున్నాయి, ఫైర్ కి సంబంధించిన సిబ్బంది చేరుకున్నారు, డిఆర్ఎఫ్ కి సంబంధించిన సిబ్బంది చేరుకున్నారు. పూర్తిగా వీళ్ళందరూ కూడా రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. బట్ ఇది ఎంత మాత్రము అంటే ఒక రిలాక్సేషన్ కు అయితే ఉండొద్దు. Because దీని మీద కఠినంగా శిక్ష ఇవ్వాల్సిందే, శిక్ష పడాల్సిందే అన్నటువంటి మాట చెప్తున్నారు. ఎందుకంటే ఇలా అమాయకుల ప్రాణాలు తీయడం ఏంటి, నిబంధనలకు విరుద్ధంగా బిల్డింగ్ కడుతున్నారు అనేది ఆ కూలీలకు తెలియదు. వాళ్ళు పని ఉంది కదా అని ఆ కూలీలు వచ్చి పని చేసుకుంటారు. కానీ ఇట్లాంటి సిట్యుయేషన్ లో మరి వీళ్ళు ప్రాణాలు కోల్పోయారు అని అంటే మరి వీళ్ళకి బాధ్యులు ఎవరు అనేటువంటిది ఒకటి వినిపిస్తోంది. అండ్ గతంలో కూడా ఒకవేళ అధికారులు ఆయనకు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు, నోటీసులు ఇచ్చారు, కట్టద్దు అని చెప్పినప్పటికీ కూడా ఆయన 6 అంతస్తులు వేసే వరకు మరి అధికారులు ఏం చెప్తున్నారు? ఇప్పుడు అధికారుల మీద కూడా ఏమనుకుంటున్నారంటే అందరూ అధికారులు అనగానే వాళ్ళకి ఎంతో కొంత ముట్ట చెప్తారు, ఆ తర్వాత వాళ్ళు కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు కాబట్టి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి అనేది కూడా మరో వాదన వినిపిస్తోంది. సో ఇప్పుడు ఈ అధికారులు ఎవరైతే ఆల్రెడీ వెళ్ళి నోటీసులు ఇచ్చినా కూడా స్పందించకపోవడం తప్పు ఓనర్ది. ఆ తర్వాత ఈ అధికారులు ఎవరైతే నోటీస్ ఇచ్చినా చూసి చూడనట్టు ఎందుకు వదిలేశారు అనేటువంటిది ఇంకోటి. ఇప్పుడు సామాజిక కార్యకర్త కూడా మనం చూడొచ్చు, ఓనర్ తోని వాదిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయినా సరే అతను కూడా అంతే ఇదిగా ఆన్సర్ చెప్తున్నాడు, ఎవరికి చెప్తారో చెప్పుకపో, నువ్వు కూడా నన్ను డబ్బులు అడగలేదా అన్నటువంటి మాట క్లియర్ గా మనకు వినిపిస్తోంది. సో దీన్ని బట్టి ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మరి ఈ తప్పిదానికి కారణం ఏంటి అనేది కూడా విచారణ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ అత్యంత ఘోరమైనటువంటి సంఘటన అది కూడా భద్రాచలంలో జరగడం అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గతంలో కూడా ఐటీడీఏ అధికారులు ఆ బిల్డింగ్ ని ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత కూడా ఓనర్ కి స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. అట్లాగే సంబంధిత అధికారులకు కూడా గ్రౌండ్ లెవెల్లో ఆదేశాలు వెళ్ళాయి. ఐటీడీఏ అధికారులు ఈ బిల్డింగ్ ని చూసిన తర్వాత ఈ అక్రమంగా కట్టినటువంటి ఈ ఫ్లోర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూల్ చేయండి అని స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. అట్లాగే సామాజిక కార్యకర్త ఎవరైతే ఈ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి పూర్తిగా ఇగో ఇది చూడండి ఇలా కడుతున్నాడు, ఈయనకి ఇచ్చిన పర్మిషన్ ఒకటైతే కడుతుంది ఇంకోటి అన్న తర్వాత ఐటీడీఏ అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిందే, మీరు అక్రమంగా కడుతున్నటువంటి ఈ ఫ్లోర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చేయండి అని ఆదేశాలు జారీ చేసిన తర్వాత కూడా కూల్చకపోవడమే ఇప్పుడు ఈ ప్రమాదానికి కారణంగా స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే శిథిలాల కింద చిక్కుకున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో, కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తొలగించే ప్రక్రియ ఒకటి జరుగుతోంది. మొత్తం అందరు కూలీలు కింద ఉండిపోయారా లేదంటే ఏ ఏ ఫ్లోర్ లో ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. కానీ పూర్తిగా ఈ శిథిలాలను తొలగించడానికి కావచ్చు, లేదంటే ఆ జేసీబీల ద్వారా తొలగించినా కూడా మరి ఎన్ని గంటలు పడుతుందో తెలియదు, ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఎందుకంటే శిథిలాలను తొలగించడం అంత ఆషామాషిగా కనిపించట్లేదు. ఎందుకంటే ఒకటే దగ్గర ఇట్లా కుప్పకూలిపోయిన పరిస్థితి. ఒక్కొక్క స్లాబ్ ని కూడా మనం చూడొచ్చు ఎంత పొడవుగా ఉంది, అట్లాగే ఎంత లావుగా ఉందో మనం చూడొచ్చు. వాటిని కట్ చేస్తూ కింద ఎవరున్నారు చూస్తూ, ఏ ఏ ఫ్లోర్ లో ఎవరున్నారు చూస్తూ తీయడం అంటే మామూలు విషయం కాదు. కానీ రెస్క్యూ ఆపరేషన్ ని మాత్రం చాలా సీరియస్ గా తీసుకుంది. అట్లాగే సర్కారు కూడా పూర్తిగా నివేదిక కోరినట్టుగా కూడా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఒక్కసారిగా ఈ బిల్డింగ్ కొలాప్స్ అయిన ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత కూడా ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా ఆరా తీసినట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. బట్ రెస్క్యూ ఆపరేషన్ అయితే ఇప్పుడు త్వరితగతిన కొనసాగుతోంది.